కొంచెం సార్, సార్, ఒక సెకండ్ సార్. సార్, సార్, డాక్టర్ గారు, కొంచెం ఒక్క సెకండ్.
నరేందర్ గారు.
భయ్యా, ఒక్కసారి కొంచెం సార్, ఒక్క సెకండ్.
విజువల్స్ అయిపోయింది.
కొంచెం బిజీ చేస్తాను నేను, టెన్షన్. కొంచెం ముందుకు రండి.
ఫయాజ్ భాయ్, ఒక్క నిమిషం.
ఓకే, ఓకే, సార్, కొంచెం.
అన్న, కొంచెం.
ఓకే. నరేందర్ గారు.
ఎందుకంటే గత 20 సంవత్సరాల నుంచి, 30 సంవత్సరాల నుంచి ఇక్కడ నుంచి పేషెంట్లు ఎక్కడికైనా హైదరాబాద్ కానీ, చెన్నై కానీ, విజయవాడ వెళ్ళాల్సి, అటువంటి ఏమి లేకుండా మనకి ఇక్కడ తీసుకురావడానికి మనం జరిగింది. జెమ్కేర్ ఆధ్వర్యం చేసి మీరు చేయించాలని కోరుకుంటున్నాను.
సార్, సార్, వన్ సెకండ్ సార్, కొంచెం దగ్గర రండి.
డన్.
హేమంత్ గారు చాలా చక్కగా, చాలా క్లియర్గా ఒక 5 మినిట్స్లో ఎంత కష్టంతో ఈ ప్రాజెక్టు ఈ స్టేజ్కి వచ్చింది అనేది ఎక్స్ప్లెయిన్ చేశారు. The same time doctor Sudhakar గారు రేడియేషన్ ఆంకాలజిస్ట్. సో ఈ మిషన్ ఒక క్యాపబిలిటీ ఏంటి అంటే, మీరు చూస్తే త్రీ ఇంపార్టెంట్ థింగ్స్. ఫస్ట్, ఈ జెమ్కేర్ హాస్పిటల్స్ ఎందుకు క్యాన్సర్ మీద ఫోకస్ చేసింది, that is the most important. మీరు ఇప్పుడు ఆలోచిస్తే, మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు ఇన్ఫెక్షన్స్తో ఎక్కువ మంది చనిపోయేవాళ్ళండి. ఏదో ఒక ఇన్ఫెక్షన్ రావడము, దాన్ని ట్రీట్ చేయలేకపోవడం, యాంటీబయాటిక్స్ ఎఫెక్టివ్గా పనిచేయడం, చేయకపోవడం అటంటే దాన్ని మనం కాంకర్ చేసాము. దానికి మెడిసిన్స్ వచ్చేసినాయి, ట్రీట్మెంట్ ప్రోటోకాల్స్ వచ్చేసినాయి, కాంకర్ చేసాం. The next స్టెప్లో క్రానిక్ డిసీజెస్ అంటే హార్ట్, అలాగే బ్రెయిన్ స్ట్రోకు, డయాబెటీస్ ఇవి ఫోకస్లోకి వచ్చాయి. సో దాన్ని కూడా ఇప్పుడు ట్రీట్మెంట్ మోడాలిటీస్ అన్నీ సెట్ అయిపోయినాయి అవన్నీ. Then వాటన్నిటి వల్ల మనము జీవించే కాలం పెరిగింది. అట్ the same time అప్పుడున్నంత healthy అలవాట్లు ఇప్పుడు లేవు. అన్ని హ్యాబిట్స్ అన్నీ మారిపోయినాయి అన్నమాట. సో ఇప్పుడు మోర్ సెడెంటరీ లైఫ్ స్టైల్, అంటే ఎక్కువ కదలకుండా చేసే ఉద్యోగాలు చేయడం, అలాగే మనం తీసుకునే ఆహారము, ఎవ్రీథింగ్, అది పండించే విధానం అంతా మారిపోవడం వల్ల, అలాగే మన ఈ జీవించే కాలం కూడా పెరగడం వల్ల ఈ క్యాన్సర్ అనేది మేజర్ డిసీజ్ కింద మారింది. మన దగ్గరే కాదు, వరల్డ్ మొత్తం మీద మన దగ్గర ఇంకా ఎక్కువ అవుతుంది. ఒక్క లాస్ట్ 1 ఇయర్లోనే 15 lakhs people క్యాన్సర్కి ఎఫెక్ట్ అయి ఉన్నారు ఇండియాలో. సో తెలంగాణ పరంగా చూస్తే తెలంగాణలో బ్రెస్ట్ క్యాన్సర్ హోల్ ఇండియాకి is the highest number, అంటే రిజిస్టర్డ్. ఇవి మనం మాట్లాడుతుంది ఓన్లీ రిజిస్టర్డ్. సో మనము క్యాన్సర్ అనేది నోటిఫైబుల్ డిసీజ్ కాదండి, అందువల్ల ప్రతి పేషెంట్ని రిజిస్టర్ చేయము. చాలా మనకి అన్రిజిస్టర్డ్ కేసెస్ ఉంటాయి అన్నమాట మెజారిటీ. సో మనకు ఉన్నదానికంటే actual magnitude in the community చాలా ఎక్కువ ఒకటి. సెకండ్, ఇందాక సుమంత్ గారు కానీ సుధాకర్ గారు కానీ చెప్పారు, మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే క్యాన్సర్ పేషెంట్స్కి మిగతా ఏ డిసీజ్ అయినా సరే మనం ఆ పర్టికులర్ ఏ పీరియడ్లో మనం ట్రీట్ చేసేస్తే, ఇప్పుడు even highest like heart attack వచ్చింది, 5 days మనం సర్జరీ చేసినా 5 రోజులు హాస్పిటల్లో ఉంటారు, తర్వాత ఒక వారం 2 వారాలు ఉంటారు, తర్వాత ఆయన మర్చిపోతారు, మనం మర్చిపోతాం, మెడిసిన్స్ కరెక్ట్గా వాడినంతసేపు. కానీ క్యాన్సర్ అలా కాదు, ఒకసారి వచ్చిందంటే ఏదో ఒక రకంగా అతన్ని ఫ్యామిలీని ఎఫెక్ట్ చేస్తూ ఉంటుంది. ఒక లేడీ అంటే ఒక అమ్మ ఇంట్లో ఉండే ఒక మదర్కి కనుక అది ఎఫెక్ట్ అయితే not just her, the whole family will get affected. ఇప్పుడు తను వెళ్ళి మీరు చూడండి, ఒక ఎకనామిక్ యూనిట్ కింద చూస్తే ఒక ఫ్యామిలీని తను ఎఫెక్ట్ అయ్యింది, ఒక బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చింది, చాలా ఈజీలీ ప్రివెంటబుల్ ఈ క్యాన్సర్. మన ముందు నుంచి వాళ్ళని ఎలా చూసుకుంటా ఉండాలి, ఎలా ఎగ్జామిన్ చేసుకుంటా ఉండాలి అని చెప్పి దాన్ని ఎర్లీ స్టేజ్లో కనుక మనము ఐడెంటిఫై చేస్తే, సర్జరీ చేసేస్తే దాని ఎఫెక్ట్ ఏముండదు, మిగతా డిసీజ్ లాగే నలిఫైబుల్. కానీ ఈ అవేర్నెస్ లేకపోవడం వల్ల లేట్ స్టేజ్లో వస్తుంటారు అనమాట. సో ఇప్పుడు అలా ఒకసారి డయాగ్నోస్ అయ్యి ట్రీట్మెంట్ చేయాల్సి వస్తే వాళ్ళు వెళ్ళి హైదరాబాద్లో ఉండాలి ఫస్ట్, లేదా ఇంకా బెటర్ సెంటర్ అక్కడెక్కడ అంటే మూవ్ అవ్వాలి. ఇక్కడైతే నుంచి అయితే మూవ్ అవ్వాలి. సో వాళ్ళు ఒక్కళ్ళే వెళ్ళి ఉండలేరు కదా, ఫ్యామిలీ, వాళ్ళ హస్బెండ్ ఉండాలి, పిల్లలు ఉంటే పిల్లలు ఉండాలి. So not just one person, ఆ పర్సన్ ఫిజికల్గా ఎఫెక్ట్ అవుతుంది, బట్ చుట్టూ ఉన్న వాళ్ళందరూ physical, mental, financial, their multi dimensional effect ఉంటుంది. క్యాన్సర్ is that అంత అన్ని రకాలుగా ఎఫెక్ట్ చేయగలుగుతుంది.
So particularly in cancer, so the moment మనం ఒకరికి ఎవరికైనా క్యాన్సర్ అనిపిస్తుంది, క్యాన్సర్ అయ్యే ఛాన్స్ ఉంది అంటే, it's a devastating news for him and the family. So what they need అప్పటికప్పుడు, not just the treatment, they need a helping hand, a shoulder. So we are there, we are here, we will take care, నేనున్నాను, నేను చూసుకుంటానని ఆ ధైర్యం ఇచ్చి, ఆ కంపాషనేట్గా వాళ్ళని ఆ జర్నీలో వాళ్ళకి and through out journey supporting ఇచ్చే ఇది మొడాలిటీ కావాలి. సో అది ఒక ప్రాసెస్ డ్రివెన్గా మేము we are doing it అనమాట. So we will not leave the patient at any point of time. ఆ మొదటి నుంచి కూడా చివరి వరకు, ఈవెన్ కొన్ని సందర్భాల్లో మనం ఏ ట్రీట్మెంట్కి ఇదవనంత ఎక్కువ స్ప్రెడ్ అయి ఉంటుంది క్యాన్సర్, అప్పుడు కూడా వాళ్ళ పెయిన్ ఎలా తగ్గించాలి, ఇందాక పాలియేటివ్ కేర్ అన్నారు కదా, సో వాళ్ళ పెయిన్ ఎలా తగ్గించాలి, వీలైనంత కంఫర్టబుల్ లైఫ్ వాళ్ళకి ఎలా ఇవ్వాలి, ఇవన్నీ కూడా ఆ పాలియేటివ్ కేర్ కింద వస్తుంది. So from the prevention to the palliative care, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు 360 డిగ్రీస్ క్యాన్సర్ పేషెంట్స్కి కావాల్సినవి, both in terms of infrastructure, technology and people, అన్ని ఆస్పెక్ట్స్ని కవర్ చేయడం కోసం కష్టపడి జరిగిందే ఈ లాస్ట్, సుమంత్ గారు చెప్పినట్టు లాస్ట్ 6 ఇయర్స్ ఆ కసరత్. సో మీ అందరి హెల్ప్ అండ్ సహకారం వల్ల ఈ న్యూస్ స్ప్రెడ్ అయితే, and the people who are actually in need, ఎవరికైతే ఈ అవసరం ఉందో వాళ్ళందరికీ కూడా, and they can use this facility.